సో, మొత్తానికి ఇక్కడ ఇంట్లో ఉండి మొత్తం ప్రిపేర్ చేసి పంపించారా?
ప్రిపేర్ అయ్యి వెళ్తుంది.
<chuckles> బావుంది. మీరు గీసిన ప్లాను, ఆవిడ నడిచే విధానం, అక్కడ మా మేము చూసేది మొత్తం అంతా సెట్ చేసి పంపించారు. బానే ఉంది. కాపోతే బాండ్స్ అనేది క్రియేట్ చేయడం, చేసుకోబడ్డం అనేది రెండు రకాలుగా ఉంటది. ఇక్కడ మీరెంత ప్రిపేర్ చేసి పంపించినా, ఆవిడకున్న మెంటాలిటీ ప్రకారం ఆవిడ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరైనా కొంచెం క్యూట్‌గా మాట్లాడి, అమ్మ, అమ్మ అని కొంచెం దగ్గరికి రాగానే ఏ ఆడ మనిషైనా కరిగిపోవడం కామన్.
కరిగిపోతారు. తమ్ముడు అనేస్తారు, చెల్లెమ్మ అంటారు, కూతురులా ఉన్నామంటారు.
ఆ!
ఇప్పుడు bharani వెళ్ళిపోగానే దివ్య బాధపడితే నువ్వు నా కూతురు లాంటిదాని అని సడన్ గా నోట్లో నుంచి వచ్చేసింది, నోటి వెంబడి వచ్చేసింది, నువ్వు నా కూతురు లాంటిదాని రా, నమ్మురా, నేనున్నాను రా నీకని ఆప్యాయతగా వాదార్చింది.
ఆ! హ్మ్.
ఆ వాదార్పులో అనాలని వచ్చిన మాట కాదు అది, ఆప్యాయతగా వచ్చినటువంటి మాట. సో మీరు అన్నది కరెక్టే. వన్ వీక్ టెన్ డేస్ అయ్యేటప్పుడు కనబడే మొక్కల పదిహేను మందే, మనకు కోటాను కోట్ల మంది, లక్షల మంది మనకు కనబడతారు, తప్పదు.
హ్మ్. మీరింత ఎంత ప్రిపేర్ చేసినా ఆ బాండింగ్ అనేది క్రియేట్ అయిపోద్దక్కడ.
కానీ బాండింగ్లో ఉన్నా సరే ఆడాలి అంటాను నేను.
హ్మ్.
అది కొంతమంది కోల్పోతున్నారు. లేకపోతే ధరణి గారు బయటికి వెళ్ళరు. bharani గారికి కూడా నాగార్జున గారు చెప్పారు, bharani మీరు కొంచెం బాండింగ్స్ తగ్గించుకుంటే మీరు ఆటలో ముందుకెళ్తారని ఆయన కూడా గత వారం చెప్పారు.
హ్మ్.
madhuri చెప్పిందే కాదు, ప్రజలు చెప్పారు. మరి ఆయన సెంటిమెంటల్గా నేను ఇరుక్కుపోవాల్సి వచ్చిందని ఆయన కూడా ఒప్పుకుంటున్నాడు.
ఇక్కడ గేమ్ అనేది ఆవిడ ఆడుతున్నారా? గేమ్ అనేది ఆవిడ ప్లాన్ చేస్తున్నారా?
అది లాజిక్. ప్లాన్ చేస్తే చేస్తారు, ఏముంది,
ఎందుకంటే ఫస్ట్ వీక్‌లో నెగెటివ్ అయ్యానని చెప్పేసా. సెకండ్ వీక్ నుంచి ఆవిడ అందరి మీద ప్రేమలు, అనురాగాలు, ఆప్యాయతలు కురిపిస్తున్నారు.
అది ప్లానే. గేమ్లో ప్లాన్ ఉంటుంది కదా, ప్లాన్ లేకుండా ఎలా అవుద్ది?
ఓకే. హ్మ్.
ప్లానే అది.
<chuckles>
వండి పెట్టడం, ఆప్యాయతగా ఉండడం, అందరినీ సమానంగా చూడటం, గౌరవంగా చూడటం. గేమ్ ఓడిపోయినా పర్వాలేదు, టీం గెలవాలి. గేమ్ ఓడిపోయినా పర్వాలేదు, అందరూ బాగుండాలి.
హ్మ్.
ఇప్పుడు సంజన టీంలో వాళ్ళు ఓడిపోయి ఓడిపోవటం, లేదా నా టీంలో గెలిచేవాళ్ళు, లేకపోతే నా టీంలో గెలిచినా ఓడినా, ఆ టీంలో గెలిచినా ఓడినా అందరూ బాగుండాలని కోరుకునే ఒక లైన్.
సో, ఈ కళ్యాణ్ కానివ్వండి వీళ్ళందరిని ఫస్ట్ మాధురి గారు టార్గెట్ చేశారు. చేసిన తర్వాత ఇప్పుడు సెకండ్ వీక్‌లో చూస్తే అదే కళ్యాణ్ వీళ్ళందరూ కూడా ఈవిడకి బాగా సపోర్ట్‌గా ఉన్నారు.
కళ్యాణ్ బాండింగ్స్లో ఇప్పుడు లేడే.
ఆ!
కళ్యాణ్ ఇప్పుడు బాండింగ్స్లో లేడు, పిక్స్కి వచ్చేసినాడు. ఇప్పుడు ఇప్పుడు టాప్ ఫైవ్లోకి వెళ్ళిపోయి నాకు పర్వా ఆశ్చర్యపోనక్కర్లేదు. కళ్యాణ్లో ఒక మార్పు తీసుకొచ్చింది, తనూజలో ఒక మార్పు తీసుకొచ్చింది, దివ్యలో ఒక మార్పు తీసుకొచ్చింది.
హ్మ్.
దివ్యాకు ఓట్స్ పడేటట్టు చేసింది. దీని కోపం అవటం వల్ల దివ్యాకు ఓటింగ్స్ ఎక్కువ వచ్చాయి.
మరెందుకు కళ్యాణ్ గురించి మాధురి గారు నెగెటివ్‌గా
స్టార్టింగ్లో ముప్పై ఐదు రోజులు ఎఫెక్ట్ అని చెప్తున్నాను కదా, ముప్పై ఐదు రోజులు చూసి వెళ్ళింది తను.
ఓకే.
చూసి వెళ్ళిన తర్వాత కళ్యాణ్ బిహేవియర్ నచ్చకే ఆ రకంగా మాట్లాడారు. రీతు బిహేవియర్లో కూడా మార్పు రావాలని అలా మాట్లాడారు.
ఓకే.
ఇప్పుడు రీతు గేమ్ ఆడుతుంది, రీతు కూడా టాప్కి వెళ్ళొచ్చు.
హ్మ్. సో, మొత్తానికి మాధురి గారు వెళ్ళడానికి కారణం గేమ్ ఆడించడానికే అంటారు.
మేము వన్ వీక్లో వచ్చేసి, ఎస్ మేము టూ వీక్స్లో వచ్చినా పర్వాలేదు, బిగ్ బాస్లో అందరూ మాత్రం బాండింగ్స్తో ఉండకుండా మాస్కులు వేసుకోకుండా రియల్గా ఆడాలన్నది మాధురి అభిప్రాయం.
సో, ఆవిడ వెళ్ళినప్పుడే నాగార్జున గారితో చెప్పడం జరిగింది. మాస్కులున్నాయి సార్ అవి తీస్తాను అని.
తీశారు, తీసేసిన తీశారు కాబట్టి మరి ఆవిడకి బాండింగ్స్.
ఇప్పుడు మీరు తీసారనే అనుకుంటున్నారా?
మా అమ్మ ఏమైపోయినా నాకు అనవసరం, నేను గెలాలని ఇమాన్యుల్ అంటున్నాడు.
<laughs> ఆ!
నిన్నటి వరకు అమ్మ అన్నాడు. ఇప్పుడు సంజన కూడా అంటుంది, ఆడు నా కొడుకే కాడు, నేను నా ఆట నేను ఆడుకోవాలి, నేను నాకు నేను ముఖ్యం అంటుంది సంజన కూడా అంటున్నారు.
హ్మ్. సో, ఒరిజిన్ ఒరిజినాలిటీస్ అనేవి బయటకు ఈవిడ ఎంత టాలెంటెడ్ అని నమ్ముతున్నారా మీరు మాధురి గారు?
వీళ్ళందరూ మైండ్ సెట్లు మారిపోయాయి కదా. Sir very talented, very very talented.
అందుకే దువ్వాడ గారు అలా కట్టుబడి ఉన్నారా?
టాలెంట్స్ కని కాదు, ఆమె ప్రేమకి కట్టుబడి, మనసు మంచిది, మనుషుల్ని బాగా చూసుకుంటుంది అది.
ఓకే, సో ఇంకా ఎంతకాలం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మాధురి గారిని ఇక్కడ?
మేము ఎక్స్పెక్టేషన్స్ మాకేం లేవు. దయచేసి అందరికి కూడా నేను అదే తెలియజేస్తున్నాను, అందరూ ఓట్లు వేసి గెలిపిస్తే ఆడతాం, లేదు అవకాశం రాదు అనుకుంటే చాలు. అప్పటికి ఇప్పటికి నాకు తెలిసి పన్నెండు రోజులు అయింది, ఆమె వెళ్ళి పన్నెండు పదమూడు రోజులు అయింది. మరో వన్ వీక్ టూ వీక్స్ తెలియదు. ప్రజలు పంపిస్తే ఉంటాం, ప్రజలే కదా బిగ్ బాస్ పంపించారు, వాళ్ళ ఇష్టం.
ఎస్ ఎస్ ఎస్
ప్రజలు పంపించకపోతే మాకెందుకు పిలుస్తారు బిగ్ బాస్ లో?
ఇక్కడ ఎలా అయిపోయిందంటే ఓట్లు అనేది ఒక రకంగా చెప్పినా కానీ, అండ్ మాధురి గారి విషయంలోకి వచ్చేసరికి ఇక్కడ రెండు నాలుకల్లాగా అయిపోయింది అక్కడ పరిస్థితి. అది కూడా ఎలానో మీకు చెప్తాను. ఏంటంటే ఫస్ట్ వీక్ అంతా కూడా నెగిటివ్గా నెగిటివ్గా ఎవరైతే మాట్లాడారో సెకండ్ వీక్ వచ్చేసరికి మన మాధురి మన మాధురి ఉంది కదా చూసుకోవడానికి అని సటైరికల్ గా మాట్లాడుతున్నారు, కొంతమంది సపోర్టివ్ గా మాట్లాడుతున్నారు. Because ఈవిడికి అలవాటు అనుకుంటా ఫస్ట్ ఎక్కడైనా కానీ నెగిటివ్ అవ్వడం, తర్వాత పాజిటివ్ గా దాన్ని మార్చుకోవడం. అది రియల్ లైఫ్ లో అయినా అంతే, రియల్ లైఫ్ లో అయినా అంతేనా?
సినిమాలో మనం స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు కథలో బ్లాక్ స్పెక్ట్స్ పెట్టుకొని షూట్ వేసుకుని డార్క్ లో వచ్చి ఒక కత్తితో ఇలా పొడిచినట్టు చూపెడతారు, కట్, మళ్ళీ దాని కంక్లూజన్ ఎండింగ్ లో చూపెడతాడు. ఎందుకు అనుకున్నారు? ఫస్ట్ నెగిటివ్ ని ఆ స్క్రీన్ లో సినిమా స్టార్ట్ అవ్వకముందు టైటిల్స్ కు ముందే ముందు నెగిటివ్ ఇంప్రెషన్ మనలో పెడతాడు.
ఓకే,
కంక్లూజన్ ఏం జరిగింది అనేది ఆఖరికి చూపెడతాడు డైరెక్టర్. ఏ సినిమాలో కానీ కథల్లో ఇదే ఉంటుంది ముందు. అలా పెట్టకపోతే మీరు స్టార్టింగ్ నుంచి పాజిటివ్ చూపెడితే సినిమా లేచి వెళ్ళిపోతారు బయటికి. అక్కడ ఎందుకు కత్తితో పొడిచాడు, ఆ నెగిటివ్ ఏం జరిగింది అన్న దానికోసం వెయిట్ చేస్తారు ఆఖరి వరకు.
కట్టప్ప బాహుబలి ఎందుకు పొడిచాడు అన్నట్టు
Two and half hours wait చేస్తారు. సినిమాల కథలో ఉన్న రస రసవత్తరమైనటువంటి కథా విధానం అలాగే ఉంటుంది ఎప్పుడైనా. షేక్స్పియరియన్ డ్రామాస్లో కూడా అదే ఉంటుంది. అసలు స్టోరీస్కి వీటన్నిటికీ సృష్టికర్త షేక్స్పియరియన్ డ్రామాసే కదా. కామెడీస్, ట్రాజడీస్, ట్రాజీ కామెడీస్ ఆయనవన్నీ విభిన్న కోణాల్లో ఉంటాయి, చాలా బాగుంటాయి. అలాగే మహాభారతం కానీ రామాయణం కానీ ఇవన్నీ మీరు ఏం చూసుకున్నా సరే, కైకేయి వచ్చి రాజ్యాన్ని నా కొడుక్కే ఇవ్వాలి అని దశరథ మహారాజుతో పోరాటం, శ్రీరామచంద్రమూర్తి రేపు రాజు కావాల్సిన వ్యక్తి అడవులకు వెళ్ళటానికి సిద్ధపడటం, ఇదంతా నెగిటివ్ కోణం.
అదంతా క్షణాల్లో జరిగిపోయింది కదా.
ఆ తర్వాత అడవుల్లోకి వెళ్ళిన సీన్స్ అవన్నీ తర్వాత మళ్ళీ ఆయన పద్నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చి రాజ్యాన్ని అధిష్ఠించడం వచ్చింది. రాజ్యం అధిష్ఠించిన తర్వాత కూడా మరో సమస్య వచ్చి పడింది. ఇంకొకడెవడో అన్నాడు, ఇలాంటి సీత సీత నేనైతే ఇంట్లో ఉంచుకున్నాను కానీ సీతను అడవులకు పంపించడం జరిగింది. ఇవన్నీ నెగిటివ్ కోణాలని రామాయణంలో కూడా ఉన్నదేంటి, ఆ నెగిటివ్ కోణాలను బట్టే ఆ కథ రసవత్తరం అవుతుంది. దాన్ని రాముడు ఎందుకు అడవులకు పంపాడు, సీత ఎందుకు అడవుల్లో ఉన్నారు, సీత దశరథ మహారాజు రాముణ్ణి రాజుని చేస్తామంటే తండ్రిని కూడా లేదు అమ్మ మాటనే మీరు మన్నించండి అని చెప్పి ఎందుకు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేశాడు? ఈ కథంతా వినాలి అంటే ఆ నెగిటివ్ పాయింట్ని మనం చూడాలి.
<chuckles>
రావణుడు గురించి కూడా మనం అంతా నెగిటివ్గా వింటాం. అదే రావణుడు రాముడి కన్నా మహాభక్తుడు.
నెగటివిటీలో పాజిటివిటీ వెతుక్కోవడం మీకు చాలా అలవాటు అయిపోయినట్లుంది సార్.
వస్తుంది. <laughs>